Hi hello welcome back to Nikhi Telugu vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చిన్న వర్క్ ఉన్నది. సో ఒక విలేజ్కి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా ఎటు వెళ్తున్నా అనేది మీకు ముందు తెలుస్తుంది, వెయిట్ అండ్ సీ ఎండ్ వరకు. సో మా ఫ్రెండ్ గాడు వస్తా అని చెప్పేసి అన్నాడు నవీన్ గాడు, అందుకే వెయిట్ చేస్తున్నా. సో నవీన్ గాడు వచ్చిన తర్వాత మేము వెళ్తాం. పెద్ద బ్యాచ్ ఉంది, ఎవరెవరు వెళ్తున్నాం ఎటు వెళ్తున్నాం అనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. సో నేను మొత్తానికైతే ఫ్రెష్ అప్ కావాలి, ఫ్రెష్ అప్ అయిన తర్వాత మీకు.
ఇటు లంచ్ చేద్దాం. సో మేమైతే ఇంటర్సిటీకి వెళ్తున్నాం. ఎటు వెళ్తున్నాం మీకు అర్థమై ఉంటుంది ఇప్పటికైతే. సో అక్కడికి వెళ్ళి ఎట్లా ఎట్లా ఉంటుంది అనేది మీకు చూపెడతా. సో నవీన్ గారు ఇప్పుడే స్టార్ట్ అయినంట, వాడు వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడైతే నేను తింటా, ఏమున్నాయో చూసి తినేద్దాం. ఇప్పుడే లంచ్ చేసిన. సో మా సన్నీ గాడు డ్రాప్ చేస్తా అని చెప్పేసి అన్నాడు స్టేషన్కి, దాని గురించి వెయిట్ చేస్తున్నాడు. వచ్చింది వెంటనే వెళ్ళడమే స్టేషన్కి. ఆడికి పోయిన తర్వాత చెప్పితే ఎవరెవరు వస్తున్నారు ఏం కథ అని చెప్పేసి.
సన్నీగాడు ఇప్పుడే వచ్చిండు, సో స్టార్ట్ అవుతాం.
ఇప్పుడే సన్నిగాడు వచ్చిండు, స్టార్ట్ అవుతున్నాం. స్టేషన్లో కలుద్దాం. మా ఫ్రెండ్స్ అందరు వచ్చి ఉన్నారంట అక్కడ. ఎవరెవరు ఉన్నారు చూపెడదాం మీకు ఆడికి వెళ్ళిన తర్వాత. మొత్తానికైతే స్టేషన్కి వచ్చినాం. మా ఫ్రెండ్స్ అక్కడ వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. అందరు ఇక్కడనే ఉన్నారు. హాయ్ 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 నవీన్ గాడు, ఓ మా కోటి అన్న నువ్వు ఇంకా విష్ణు గాడు ఉన్నాడు, ఇక్కడనే వచ్చి ఉన్నారు. కానీ తీసుకోండి టికెట్. సో ఇదే మా గ్యాంగు. ఎట్లా కాదు చెప్పు ఇప్పుడు, ఎట్లా కాదు చెప్పవు,
లోపడు లోపడు.
ఎట్లా కాదురా నవీన్, చెప్పు ఇప్పుడు ఎవరి కోసం వెయిటింగ్ ఈడ?
ఎట్లయినా అవుతుంది కానీ
Nivesh the hero మావాడు మెయిన్.
ఇప్పుడు మా బొమ్మది లేటుగా వచ్చిండు, వీనికి టైం సెన్స్ లేదు ఏం లేదు, హౌలగానికి ఇట్లా వడదింగుతాండు. టికెట్ ఎవడు తీసుకున్నాడు ఇది?
టికెట్ ఎవరు తీసుకుంటాడు?
ఏం పాలతో ముండా కొడుకులున్నారా మీరు?
టికెట్ ఎవడు తీసుకున్నాడు అనేది? పో మళ్ళా ఓ
నా నిజం తీసుకోరు.
దెంగే నేను పోను.
నిజమే తీసుకోలే, జోక్ కాదు.
టీటీ గారు రావాలా మనకి?
బాత్రూంలో పోయి ఉంటాడు.
నువ్వు నువ్వు లేట్ వస్తే మేమేం చేయాలి దానికి?
ఎందుకు వచ్చారు మీరు?
నువ్వు టికెట్ తీసుకోవాలని తెలియదా మరి?
అరే లేట్ వస్తా అని తెలుసు కదా మీకు, తీసుకోకుండా ఉండాలా మరి? ఒక మనిషి ఉన్నాడు పాపం, వానికి టికెట్ తీద్దామని లేదా మీకు?
అరే మాకేం తెలుసు
ఇంత జ్ఞానం లేదా మీకు?
మరి, మాకేం తెలుసు నువ్వు వస్తావు రావని కన్ఫర్మ్ కూడా లేదు మాకు.
కన్ఫామ్ ఏంది? అరే అన్నీ రెడీ పెట్టుకున్నాను నేను.
అరే రే అంటే మాకు చెప్పలే నువ్వు టికెట్ తీసుకో అని. ఏం పని పాట లేదు, కెమెరా తీసిండు వీడు, వీనేషాలు వీడు చూడు ఎట్లా చూస్తాడు మళ్ళా ఫీల్ అయ్యి పెడతాడు చూడు మళ్ళీ.
తీయక నేను అసలు
గాలి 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 లేదు,
ఏం చేస్తాడు బా?
గాలి నింపుతాడు టైర్లల్లా.
గాలి గాలి ఎక్కించిండు.
టైర్ పంచర్ అయింది,
సౌండ్ వచ్చింది.
టైర్ పంచర్ అయిందట్రా.
లేదు లేదు మామ,
పోరే పిలిచింది అయితే దునికి దుమ్మని కింద పడ్డాడు.
పోరాట లేని పోరే ఏడికి వెళ్ళా.
గోడి దొరికి హాస్టల్ ఏదో హాస్టల్ చూసిండు.
స్టేటస్ లేదు జో, వదిలే జో, వద్దంటే వద్దన్నట్టు.
పోలేదు.
ఎట్రా బాయ్, మరి కలుద్దాం బాయ్.
Bye bye.
ఏం గుండె రావాడిది, ఆ గుండె బతకాలి. పది గుండెలు బతికేస్తుంది, ఆ పది గుండె.
మళ్ళా మళ్ళా తీసిండ్రా బాబు వీడు, వీడు మళ్ళా తీసేయండి అది చెప్తున్నాడు.
అవర్స్ అవుతుంది కానీ మా డెస్టినేషన్ అయితే రాలే. ఇంకా వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉన్నది. ఇంకా one and half hour two hours పడుతుంది. సో ఇట్లానే కూర్చొని ఉన్నాం, ఇంకేమైతే తినలేదు. అక్కడ పోయిన తర్వాత ఎట్లా ఉంటుంది ఏం కదా అనేది చెప్పేసి చూద్దాం. ఆడికి పోయిన తర్వాత తెలుస్తుంది. మేము సికింద్రాబాద్కి వచ్చినాం. సో పబ్లిక్ అయితే ఇట్లా ఉన్నది. సో ఎక్కడికి వెళ్తాం ఎటు వెళ్తాం అనేది మీకు చూపెడతా. మా బావ మొత్తం హీరో అంతే ఉన్నాడు, కెమెరా వీడు వీని చూడు. తనకైతే ఆల్ఫా రెస్టారెంట్కి వచ్చినాం. ఏం బుక్ చే ఏం ఆర్డర్ చేద్దాం అనేది తెలుస్తలేదు. సో మెనూ చూస్తుండు నవీన్ గాడు, ఏం ఆర్డర్ చేస్తారో చూద్దాం.
మొత్తం మెనూ చూసేసి లాస్ట్కి అయితే మొత్తానికైతే బిర్యానీ తీసుకున్నాం.
తిన్నాం. సో వెళ్తున్నాం మా ఫ్రెండ్ రూమ్కి, దిల్సుఖ్ నగర్కి వెళ్తున్నాం. కష్టం చూడండి ఆడు ఎట్లా మోస్తాడు బ్యాగ్ని.
మెట్రో స్టేషన్కి వచ్చేసినాం. వచ్చేసి అక్కడ మేము సికింద్రాబాద్ వెస్ట్లో ఎక్కినాం. వెస్ట్లో ఎక్కి ఎంజీ బస్ స్టాండ్ డైరెక్ట్ వెళ్ళిపోయినాం. అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ రెడ్ లైన్కి వచ్చేసినాం. సో ట్రైన్ అయితే అక్కడ రాలేదు, ఒక టెన్ మినిట్స్ పట్టింది. టెన్ మినిట్స్ వెయిట్ చేస్తూ ఉండే.
మెట్రో ఇప్పుడే స్టార్ట్ అయినాం దిల్సుఖ్ నగర్కి. విష్ణు బ్రోనే పికప్ చేసుకున్నాడు మమ్మల్ని. అన్న పికప్కి వచ్చిండు. సో పికప్ చేసుకున్నాడు మెట్రో దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ కాడ. ఇక్కడ సెండ్ ఆఫ్ చేస్తున్నాం. మా అన్నయ్య వాళ్ళ రూమ్కి వచ్చినాం. సో ఈ ఈ వీడియో ఇక్కడ వరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం అనేది నెక్స్ట్ పార్ట్కి వెయిట్ చేస్తూ ఉండండి.